ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శని మహాదశలో ఎలాంటి ఫలితాలు ఉంటాయి, శని మహాదశ అందరికీ భయపడుతుంది, కానీ శని దశ మనకు జీవితంలో ఎలాంటి పాఠాలు నేర్పిస్తుంది అనే విషయాన్ని ఇక్కడ వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. ఈ విషయాలను పరిశీలిస్తే శని మహాదశలో జరిగేది ఏమిటని ప్రతి ఒక్కరికి కుతూహలంగా ఉంటుంది. చాలామందికి భయం కూడా ఉంటుంది. శని మహాదశ అంటే అమ్మో మాకేదో జరిగిపోతుందనే భయం. శని కర్మకారకుడు. శని ఎవరిని ఇబ్బంది పెట్టడు, ఎవరిని ఏమీ బాధించడు. అతను చేసేది మనం చేసిన పుణ్యపాప కర్మల్లో అనుభవం చేస్తాడంతే. ఒక పద్ధతిలో మనం జీవితాన్ని అనుభవం చేయడమే శని యొక్క డ్యూటీ. శని యొక్క ఒక పోలీస్ వాళ్ళలాగా ఓ క్రమ పద్ధతిలో ట్రాఫిక్ని ఎట్లా అయితే కంట్రోల్ చేస్తారో, పోలీస్ వాళ్ళు ఏం చేస్తారో, ట్రాఫిక్ పోలీసు కూర్చొని నిలబడి ట్రాఫిక్ కంట్రోల్ చేసి సరైన దారిలో వెళ్ళమంటారు. కానీ వాళ్ళే కొట్టడం చేయడము ఎవరిని తిట్టడము చేయడం అలాంటివి ఏమి ఉండదు కదా. భావించడం మెచ్చుకోవడం ఉండదు. మంచిగా సరిగా రూట్లో పోయేవాడిని ఏం మెచ్చుకోవడం కానీ అడ్డదారిలో వెళ్ళేవాడికి ఏమైనా పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతుంది అంతే తప్పితే అది వాడు చేసే తప్పుకు పనిష్మెంట్ ఇస్తాడు కానీ వాడికి కావాలని పనిష్మెంట్ ఇవ్వడు కదా. సరే, పోలీసు వాడు ఎదుర్కొన్నంత మాత్రాన మన ఏదో ఇబ్బంది పెడతాడు అనుకోవడం అనేది మూర్ఖత్వమే, అది అమాయకత్వమే అవుతుంది. కాబట్టి ఈ విషయాలు పరిశీలిస్తే శనిదశలో వ్యక్తి జీవితం పరమార్థాన్ని తెలుసుకుంటాడు. జీవిత సత్యం అంటే ఏంటో తెలుసుకుంటాడు. జాతస్య మరణం ధ్రువం. పుట్టిన ప్రతి ప్రాణికి మరణం తప్పదు కదా. మరణం అనేది ప్రకృతి, జీవించడం అనేది వికృతి. క్షణకాలం జీవించినా కూడా లాభమే కదా. కాలం విలువ తెలుసుకొని జీవించాలి ప్రతి ఒక్కరు కూడా. చెట్టు నుండి పండిన పండు ఎలాగైతే దాని నుంచి అదే రాలిపోతుందో అలాగే మనిషి జీవితం ముగిసిన తర్వాత కూడా మరణించడం అనేది సహజమే ప్రతి ఒక్కరికి. అనాయాసేన మరణం వినాదైన్యేన జీవితం అనగా ఎలాంటి కష్టం లేకుండా మరణించాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అంటే ఆయాసం లేకుండా, ఎవరిని ద్వేషించకుండా జీవించాలి ప్రతి ఒక్కరు. అప్పుడే వారికి జీవిత పరమార్థం ఏర్పడుతుంది. మృత్యుంజయ మహామంత్రం కూడా ఇదే అర్థాన్ని తెలుపుతుంది. ఉర్వారు కమ్య బంధనా మృత్యోర్ముఖ్య మామృతాత్ శ్లోకంలోని అర్థం శరీరం నుండి ప్రాణం కూడా పైన తెలిపిన విధంగా సులభంగా జీవుడు విడిపోవాలని అర్థాన్ని ఇస్తుంది. ఈ వేదిక మంత్రాన్ని రోజూ పఠించడం ద్వారా మృత్యుభయాలు తొలగుతాయి, మృత్యు దోషాలు కూడా తొలగుతాయి. అలాగే తాంత్రిక మంత్రం కూడా ఉంటుంది. అంటే లిక్విడేటెడ్ ఫామ్ ఆఫ్ ఇది ఎవరైనా దీనికి ఒక నియమ నిబంధనలు ఏమి ఉండవు. ఓం జూమ్ సాహ మాం పాలాయ పాలాయ అనే మంత్రాన్ని కూడా జపించినా కూడా ఎవరికైనా ఇబ్బందులు తొలగుతాయి. ఎవరికైనా ప్రమాదం జరిగి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అనుకోండి, అలాగే ఏ దీర్ఘరోగంతో ఇంట్లో బాధపడుతున్నారు వాళ్ళ బంధువులు ఎవరైనా సరే ఈ మంత్రాన్ని జపించడం ద్వారా వాళ్ళకి కొంత ఉపశమనం లభిస్తుంది. ఇవన్నిటికీ కూడా కారకుడు మనకు జరిగే బాధలకు వాటికన్నీ కూడా మన కర్మాలు అనుభవం చేసే డ్యూటీ ఉండే ఆఫీసర్ అన్నమాట ఇతను, ఈ శని భగవానుడు. అతను శని కావాలని ఎవరిని కొట్టడము, తిట్టడము, బాధ పెట్టడము అంటూ ఉండదు. మనం చేసే కర్మలు మనమే అనుభవించాలి. మనం మంచి కర్మలు చేస్తే మంచిగా అనుభవిస్తాము, చెడు కర్మలు చేస్తే చెడు కర్మలు అనుభవిస్తాము. 7.5 శని సాడే సాటి కాలంలో చాలామంది భయపడుతుంటారు. కానీ కొందరు కోటీశ్వర్లు ఉన్నారు, రాజకీయ నాయకులు పదవులు పొందిన అంటారు, ప్రైమ్ మినిస్టర్లు, చీఫ్ మినిస్టర్లు అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి కొందరు పూర్తిగా కోటీశ్వర్లు, పూర్తి బికార్లు అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఓడలు, బళ్ళు, బళ్ళు ఓడలు అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. అది యొక్క మనం చేస్తున్న పూర్వజన్మ కర్మలను బట్టే అవుతుంది. ఇక్కడ వింశోత్తరి దశ విధానంలో శని 19 సంవత్సరాలు ఉంటాడు కాబట్టి అతి పెద్ద దశ ఇది. శుక్రదశ తర్వాత ఇదే ఇన్ని సంవత్సరాలు, శుక్రదశ 20 సంవత్సరాలు ఉంటుంది. దాని తర్వాత అంతకంటే తక్కువది 19 సంవత్సరాలు ఈ శని మహాదశ. ఈ దశ సామాన్యంగా శనిదశ అంటే ప్రతి వ్యక్తి కూడా భయపడతాడు, అయ్యో శనిదశ వస్తుంది నాకేం జరుగుతుందో అని. మనం పూర్వజన్మల్లో మంచి కర్మలు చేస్తుంటే మంచి కర్మలు అనుభవిస్తాము, చెడు కర్మలు చేస్తే చెడు కర్మలు అనుభవిస్తాము. సహజ కాలపురుష చక్రంలో శని భగవానికి దశమ స్థానము 10, 11 స్థానాలంటే దశమం అంటే కర్మస్థానం, 11 లాభస్థానం. మనిషి అయిన మకర కుంభ క్షేత్రాలు, మకర కుంభాలు స్వక్షేత్రాలు అవుతాయి ఇవి. కనుక కర్మ లాభస్థానములు కారకత్వాలు ఈయనకు ఉంటాయి. అనురాధ, పుష్యమి, ఉత్తరాభాద్ర నక్షత్రాలు ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు. అనురాధ నక్షత్రం వృశ్చిక రాశిలో ఉంటుంది, పుష్యమి నక్షత్రం కర్కాటక రాశిలో ఉంటుంది, ఉత్తరాభాద్ర నక్షత్రం మీన రాశిలో ఉంటుంది. ఇందులో ఒక్కొక్క నక్షత్రం 4 పాదాల చొప్పున ఉంటుంది. ఈ నక్షత్రాలకు ఆధిపత్యం వహిస్తున్న శని భగవానుడు 19 సంవత్సరాల కాల దశాకాలం తీసుకుని శని అందరినీ ఇబ్బంది పెడతారా అనే అనుమానం రావచ్చు. శని వచ్చాక మొత్తం బాగుపడ్డ వారు చాలామంది ఉన్నారు. అనుభవించాల్సిన కర్మలు అనుభవించే చేయడం, ఇవ్వాల్సిన లాభాలు ఇవ్వటం చేస్తాడు శని భగవానుడు. ఎవరైతే ఈ నక్షత్రాల్లో జన్మిస్తారో వారి యొక్క జీవితం చిన్నప్పుడే శని మహర్దశతో ప్రారంభమవుతుంది. లేదా ఏ నక్షత్రంలో జన్మించినా సరే వరుస క్రమంలో శని దశ కొందరికి మధ్య వయసులో ఉన్న కొందరికి, యుక్త వయసులో ఉన్న కొందరికి అవసర దశలో అంటే 50 ఏళ్ళ తర్వాత కానీ 60 ఏళ్ళ తర్వాత వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అది నక్షత్ర రాశిని బట్టి ఉంటుంది. శని యొక్క సహజ లక్షణమైన బద్ధకం, సోమరితనం, పనులు కాకపోవడం, నిరాశాస్త్రులు, నరాల ఎముకల రోగాలు, పెద్దల మరణాలు, చికాకులు, అంగవైకల్యం కలగటం, ప్రమాదాలు జరగడం మొదలైనవి జరుగుతాయి. శని వాయుతత్వ గ్రహం. వాయు సంబంధమైన అనారోగ్య సంబంధాలు కూడా ఇస్తుంటాడు. చరరాశుల్లో 11వ స్థానం బాధక స్థానం అవుతుంది. కనుక శని 11వ స్థానానికి బాధక స్థానానికి అధిపతి న్యాచురల్ కాలపురుషాంగాల్లో.
కాబట్టి ఈ దశ సాధారణంగా అనేక రకాల బాధలు ఇస్తుంది. మేషరాశి వారు ఏలినాటి శని బాధలు ఎక్కువగా గురి అవుతారు. ఎందుకంటే వారికి 11వ స్థానము కుంభరాశి అవుతుంది, అది బాధక స్థానం అవుతుంది, అది చర్రాశి అవుతుంది. చర్రాశి వారికి 11వ స్థానం కాబట్టి శని ఇక్కడ బాధకుడు కాబట్టి వీరికి కొంత ఇబ్బంది కలిగాడు. శని భగవాన్ని ఆరాధించుకోవడం ద్వారా వీరికి ఉపశమనం లభిస్తుంది. సగటున మనిషి వయస్సు జీవితంలో 19 సంవత్సరాలు శని ప్రభావంతోనే గడిచిపోతుంది. శని అసలు ఎవరు కూడా తిట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శని ఆయుకారకుడు, శని నిదానస్తుడు, మందుడు కనుక తలపెట్టే పనులన్నీ కూడా జీవితంలో ఆలస్యం అవుతున్నాయి. ఎవరైతే శని నక్షత్రాల్లో పుట్టిన వారు ఉంటారో, లేక శని చంద్రరాశితో చంద్రుడితో శని కలిసి ఉంటారో వాళ్ళ జీవితంలో ప్రతి పని కూడా ఆలస్యం అవుతుంటుంది, నిదానంగా చేస్తారు. కానీ చివరికి వారు పెద్ద వయసు 50 ఏళ్ళ వయసు వచ్చిన తర్వాత వాళ్ళ జీవితంలో అత్యధిక అభివృద్ధి చెంది వృద్ధిలోకి వస్తారు, మంచి స్థాయికి ఎదుగుతారు, మంచి పలుకుబడి, పేరు ప్రతిష్టలు, గౌరవం పెరుగుతాయి. ఏ శుభకార్యాలైనా కేవలం శని మూలంగానే ఆగవు. కానీ అసలు కూడా కొందరికి ఈ పునర్దోషం అంటారు. పునర్దోషం అంటే శని చంద్రుల కలయికను పునర్దోషం. ఈ దోషం ఉండే వాళ్లకు ప్రతి విషయంలోనూ ఆలస్యం అవుతుంటుంది. కానీ శని ఏ పని కూడా పూర్తిగా కాకుండా చేయడు, తప్పకుండా ఆలస్యం మాత్రం చేస్తాడు. వివాహాలైనా, ప్రమోషన్లైనా, ఉద్యోగాలైనా, ఏదైనా ఇల్లు కట్టుకోవడం అయినా, ఎలాంటి గృహ యోగాలైనా కూడా అన్నీ కూడా కొద్ది అంత ఆలస్యంగానే చేస్తాడు జీవితంలో. అవి కావడం లేదంటే శని కాకుండా జాతకంలో ఇతర గ్రహాలు అసలే కావడం లేదంటే దానికి శని భగవానుడు కారణం కాదు, ఇతర గ్రహాలు పాపగ్రహాల సంబంధము సప్తమ భావానికి కానీ, గృహ నిర్మాణంలో ఆలస్యం అంటే గృహానికి సంబంధించింది కానీ, ఉద్యోగం అంటే కర్మస్థానానికి కానీ వేరే పాపగ్రహాల సంబంధం ఏర్పడడం వల్ల ఏదన్నా ఇబ్బందులు ఏర్పడచ్చు. దాని జాతకాన్ని పరిశీలించి చూసుకుంటే తెలుస్తుంది. సమస్త ప్రాణకోటి యొక్క పాపకర్మల ఫలాన్ని వెనువెంటనే అనుభవింపచేసే గ్రహం శనీశ్వరుడు. జీవులు చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తం కల్పించి శిక్షించి ధర్మాన్ని నిలిపే శని భగవానుడు గుణపాఠం నేర్పే విషయంలో శనీశ్వరుడికి ఎవరు సాటిలేరు. ఆయుష్యం జీవనోపాయం మరణంచ శనైశ్చరం అని ముహూర్త దర్పణం కారక నిఘంటువులో ఉంటుంది. ఆయుష్ జీవనోపాధి రెండింటికి శనియే కారకుడు. కాబట్టి ఇటువంటి కారకత్వాలు వేరే ఇతర గ్రహాలకు లేవు. ఇబ్బంది పెట్టవలసిన సందర్భంలో ఎంత ఎక్కువగా ఇబ్బంది పెడతాడో వరాలు ఇచ్చే విషయంలో కూడా అంత ఉచ్చస్థాయిలో వరాలు ఇచ్చి అత్యధికంగా మనిషిని అత్యుత్తమ స్థానంలో కూర్చోబెడతాడు, మనిషిని ఆశ్చర్యపరుస్తాడు. మారకత్వం ఇవ్వాలి అంటే ఏ ఇతర గ్రహాలు సరియగు స్థితిలో లేవు అంటే అప్పుడు అతిక్రమ్యేతరాన్ సర్వ భవేస్సేన సంశయ అని ఎవరి కారకత్వాలతో సంబంధం లేకుండా మారకం ఇచ్చే గ్రహం శనీశ్వరుడే. శని సంబంధం లేకుండా మరణం అనేది జరగదు. శని దశ ముగిసిన తర్వాత వ్యక్తి తన అధీనంలో పెద్దగా ఇంకేమీ లేదని అర్థం చేసుకునే పరిస్థితికి వస్తాడు. వైరాగ్యంతో జీవిస్తాడు. జీవిత పరమార్థాన్ని తెలుసుకుంటాడు. ఇదే జీవితం అని తెలుసుకుంటాడు. శుభమస్తు.